2025లో మార్చి 30వ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ప్రారంభమవుతుంది. బ్రహ్మ గత ప్రళయం పూర్తి అయిన తరువాత తిరిగి సృష్టి ప్రారంభించే సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చే యుగాదిని, దీనిని యుగానికి ఆదిగా ప్రారంభ సమయంగా ఉగాది అని వ్యవహరిస్తూ ఉంటారు. ఈ పర్వదినం మనకు చైత్రమాసంలో ప్రారంభం అవ్వటం వల్ల ఆ రోజు నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభ దినంగా పరిగణిస్తారు. ఉగాది పండుగతో తెలుగువారికి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. తెలుగు నూతన సంవత్సరాది ఉగాది పండుగ జరుపుకొని తెలుగువారు ఉండరు. ఉగాది కొన్ని రాష్ట్రాలు అయిన కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర ప్రజలు జరుపుకుంటారు. తెలుగు ప్రజలు ఎక్కువగా ఉపయోగించే చంద్రమాన పంచాంగం ప్రకారం మొదటి నెల చైత్రమాస మొదటి రోజైన చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకుంటారు. దేవాలయాల్లో పంచాంగ శ్రవణాలు జరుగుతాయి. సంవత్సరంలో జరగబోయే అనేక ముఖ్యమైన విషయాలను పండితులు ప్రజలకు వివరిస్తారు. జనవరి నెలలో ప్రారంభమయ్యే ఇంగ్లీష్ వారి క్యాలెండర్ మాదిరిగానే తెలుగువారి పంచాంగం చైత్ర శుద్ధ పాడ్యమితోనే మొదలవుతుంది. తెలుగువారు జరుపుకునే ఎంతో ముఖ్యమైన పండుగ ఉగాది. అయితే ఉగాదిలోపు ప్రత్యేకంగా ఈ 6 వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువు ఇంటికి తెచ్చుకున్న సంవత్సరం అంతా డబ్బు వస్తూనే ఉంటుంది. కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీ ఇంట్లో దరిద్రం అంతా కూడా పోతుంది. అప్పుల బాధలు, కష్టాలు అన్నీ పోతాయి. మీరు ఖచ్చితంగా కుబేరులుగా మారిపోతారు. కొత్త సంవత్సరంలో మీకు డబ్బుకు లోటు రాదు. మీ జీవితం మారిపోతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ వస్తువులను కొత్త సంవత్సరంలో
మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని తెస్తాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఉగాదిలోపు ఈ వస్తువుల నుండి ఏ ఒక్కటి వస్తువు ఇంటికి తెచ్చుకున్నా మీ సిడి తిరిగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం పడుతుంది. తిరుగులేని విధంగా అపర ధనయోగము, ఐశ్వర్య యోగం కలుగుతాయి. మరి ఇంతకీ ఉగాదిలోపు ఇంటికి తెచ్చుకోవలసిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
ఉగాది పండుగ రోజు మనం ఎంత ఆనందంగా ఉంటే ఆ సంవత్సరం మొత్తం అంతే ఆనందంగా ఉంటామని అందరూ నమ్ముతూ ఉంటారు. అందుకే అందరూ ఉగాది రోజు గొడవలు పడకుండా సంతోషంగా ఉంటారు. ఈ ఒక్కరోజు అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఈ రోజు చికాకుగా ఉంటే సంవత్సరం అంతా ఏవో తెలియని అనర్థాలు, చికాకులు ఎదురవుతూ ఉంటాయి. ఉగాది రోజు అందరూ ఆనందంగా ఉండి పాజిటివ్గా ఈ సంవత్సరాన్ని ఆరంభించండి. ఉగాది రోజు ప్రతి ఒక్కరూ కూడా నోటిని అదుపులో పెట్టుకొని శుభాలను కలిగించే పనులను చేయాలి. ఉగాది రోజు కొన్ని పనులు చేయకూడదని శాస్త్రాల్లో ఉంది. అవి ఏమిటి అంటే, ఉగాది రోజు ఆడవారు ఇంటిని క్లీన్ చేయకూడదు. అంటే చీపురుతో తుడవకూడదని కాదు, బూజులను దులపటం, ఇంట్లో సామాన్లు అన్నీ కూడా కడగటం వంటి పనులు ఉగాది రోజు చేయకూడదు. జస్ట్ చీపురుతో ఇల్లు తుడుచుకోవాలి. బూజులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉగాది రోజు దులపకూడదు. లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి విడిచి వెళ్ళిపోతుంది. సంవత్సరమంతా మీరు కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. అలాగే ఉగాది రోజున ఎవ్వరు కూడా నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. పెళ్ళైన స్త్రీలు అయితే నలుపు రంగు మట్టి గాజులను కూడా ధరించకూడదు. ఉగాది రోజు తెలియక ఈ రంగు దుస్తులు ధరించిన, నలుపు రంగు గాజులు వేసుకున్న సంవత్సరం అంతా దరిద్రం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక ఎంతో పవిత్రమైన ఉగాది పండుగ రోజు లేదా ఉగాది పండుగ లోపు కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరంలో మీకు డబ్బుకు లోటు రాదు, జీవితం అద్భుతంగా మారిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఇంతకీ ఆ వస్తువుల్లో మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు. అవును, ఉగాది రోజు అనగా కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే రోజు లక్ష్మీ ప్రీతికరమైన ఉప్పును తెచ్చుకుంటే సంవత్సరం అంతా ఐశ్వర్యానికి, ఆనందానికి లోటు రాకుండా ఉంటుందని శాస్త్రవేత్తలు అంటున్నాయి. కనుక ఉగాది రోజు అందరూ తప్పనిసరిగా ఒక ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. ఉప్పు అంటే సాల్ట్ కాదు, గల్లులుప్పు, దొడ్డు ఉప్పు, రాక్ సాల్ట్ అని రకరకాలుగా పిలుస్తారు కదా, అవి కొని తెచ్చుకోండి. ఉగాది రోజు ఒక గల్లులుప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకుంటే చాలు, కొత్త సంవత్సరంలో మీకు ఏ విధమైన ధన సమస్యలు రావు. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఉంటుంది. మీరు కొత్త సంవత్సరంలో ఏ పని ప్రారంభించాలన్నా ఆ పనిలో విజయాన్ని పొందుతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది, రాజయోగం పడుతుంది. మీరు బాగా ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. కనుక అందరూ ఉగాది రోజు ఒక ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉప్పు ఉన్నా పర్వాలేదు, కొని తెచ్చుకోండి. ఉగాది రోజు పూజ గదిలో
ఉప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకొని పూజ గదిలో దేవుడి ఫోటో ముందు పెట్టి ఆ తర్వాత తీసి వంటల్లో పెట్టుకొని వంటల్లో వాడుకోవచ్చు. లేదు, మేము అలా వాడుకోము, ఉప్పుతో pariharalu చేసుకోవచ్చు అనుకునేవారు, pariharalu చేయాలనుకునేవారు మాత్రం ఈ ఉప్పును ఒక బౌల్లో వేసి ఆ బౌల్ మీద 5 లవంగాలను, 5 రూపాయల బిళ్ళను, 2 తులసి ఆకులను, చిటికెడు పసుపు కుంకుమలను వేసి వీటన్నిటినీ ఈ జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి మీ పూజ గదిలో పెట్టండి. అలా పెట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. కొత్త సంవత్సరంలో మీకు ఐశ్వర్యానికి లోటు రాదు, ఆనందంగా ఉండగలుగుతారు. ఇక ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఇలా పెట్టిన ఉప్పును ఎప్పుడు తీయాలి అంటే, ఈ ఉప్పుడు ఎప్పుడైతే తడి తడిగా మారుతుందో లేదా రంగు మారడం ప్రారంభమవుతుందో అప్పుడు ఈ ఉప్పు బౌల్ను తీసి దానిలోని ఉప్పును, లవంగాలను, తులసి ఆకులను, పసుపు కుంకుమలను తీసి ప్రవహించే నీటిలో పడవేయండి. 5 రూపాయలను మాత్రం ఎవరికైనా దానం చెయ్యండి. ఉప్పుతో ఉగాది రోజు ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. కనుక ఉప్పును కొని తెచ్చుకోండి. ఉప్పును వంటల్లో వాడుతారు లేదా ఆ ఉప్పుతో pariharalu చేస్తారో మీ ఇష్టం. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే దక్షిణావృత శంఖం. ఒక దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం అంతా మీకు కలిసి వస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు రాకుండా ఉంటుందని శాస్త్రాలు చెప్పారు. ఆల్రెడీ మీ ఇంట్లో దక్షిణావృత శంఖం ఉన్నవారు మళ్ళీ తెచ్చుకోవలసిన అవసరం లేదు. లేని వారు మాత్రం తెచ్చుకోవాలి. ఉగాది రోజు ఈ శంఖాన్ని శుభ్రంగా కడిగి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూజ మందిరంలో ఉంచి పూజ చేసుకోవాలి. ఈ దక్షిణావృత శంఖం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఎందుకంటే లక్ష్మీదేవి సముద్రం నుండి జన్మించింది. దక్షిణావృత శంఖాలు కూడా సముద్రం నుండే వచ్చాయి. దక్షిణావృత శంఖాలు లక్ష్మీదేవికి సోదరులుగా చెప్తారు. కనుక ఉగాదిలోపు దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. కొత్త సంవత్సరంలో మీకు అంతా కలిసి వస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే సాక్షాత్తు అమ్మవారు స్వరూపమైన అమ్మవారు చెవులకు కమ్మలుగా పెట్టుకున్న తాటి ఆకులను తెచ్చుకోవాలి అని శాస్త్రాలు చెప్తున్నాయి. అమ్మవారికి తాటి ఆకు అంటే ఎంతో ఇష్టం. పూర్వం సంతాన అభివృద్ధి కోసం తాటి ఆకులను వాడేవారు. కనుక ఉగాదిలోపు చిన్న తాటి ఆకు ముక్కను తెచ్చి ఎర్రటి రంగు వస్త్రంలో వేసి కొద్దిగా పసుపు కుంకుమలు చల్లి మూటలా కట్టి పూజ మందిరంలో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొత్త సంవత్సరంలో దేనికి లోటు రాకుండా ఉంటుంది, కష్టాలు రాకుండా ఉంటాయి, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కానీ నాలుగో వస్తువు లక్ష్మీ గణపతి విగ్రహం. ఉగాదిలోపు పూజా గదిలో లక్ష్మీ గణపతి విగ్రహాన్ని తెచ్చి మీ పూజ గదిలో మందిరంలో పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో డబ్బుకు లోటు ఉండదు, అదృష్టం కలిసి వస్తుంది, విఘ్నాలు రాకుండా ఉంటాయి. కనుక ఉగాదిలోపు వెండి లక్ష్మీ గణపతి విగ్రహాన్ని లేదా ఫోటోను తెచ్చి పూజ మందిరంలో పెట్టుకోండి. మీకు కొత్త సంవత్సరంలో అన్ని శుభాలు జరుగుతాయి. అలాగే ఉగాదిలోపు తామర పూసలను లేదా తామర పూస మాలను తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే మీకు రాబోయే కొత్త సంవత్సరంలో దేనికి లోటు రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కానీ కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఎందుకంటే తామర పూసలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లక్ష్మీదేవి ఎప్పుడు తామర పువ్వు మీదన కూర్చొని ఉంటుంది. ఆ పువ్వు నుంచి వచ్చే తామర పూసను లేదా తామర పూస మాలను తెచ్చి పూజ గదిలో పెడితే కొత్త సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉగాదిలోపు తామర పూసలను లేదా తామర పూస మాలను ఇంటికి తెచ్చుకోండి. ఇక ఆరో వస్తువు ఏమిటంటే
ఏకాక్షి నారికైలము. మామూలు కొబ్బరికాయకు 3 కళ్ళు ఉంటాయి. కానీ ఈ అరుదుగా దొరికే ఏకాక్షి నారికైలానికి ఒకే కన్ను ఉంటుంది. ఈ ఏకాక్షి నారికైలం బయట దొరుకుతుంది. ఈ ఏకాక్షి నారికైలం చాలా శక్తివంతమైనది కనుక ఉగాదిలోపు
ఈ ఏకాక్షి నారికైలాన్ని ఇంటికి తెచ్చుకుంటే తప్పక కొత్త సంవత్సరంలో మీకు అదృష్టం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షంతో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇక చివర్లో ఉగాదిలోపు లక్ష్మీ స్వరూపంగా చెప్పబడే లక్ష్మీ గవ్వలను కానీ లేక గోమతి చక్రాలను కానీ ఈ రెండిటిలో ఏదో ఒకటి ఇంటికి తెచ్చుకుంటే మీ ఇల్లు లక్ష్మీదేవిగా మారుతుంది. ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది. ఉగాదిలోపు ఈ 7 వస్తువులు కానీ లేదా ఈ 7 వస్తువుల్లో ఏదో ఒక వస్తువును ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం అంతా కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు. ఉప్పు తప్పించి మిగతా వస్తువులు ఆల్రెడీ మీ ఇంట్లో ఉంటే మళ్ళీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. లేనివారు మాత్రం ఉగాదిలోపు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం పొంది కొత్త సంవత్సరంలో దేనికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.